కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో రాష్ట్ర క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ను రాష్ట్ర వైద్య విద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ ప్రారంభించారు. ప్రపంచంలో అత్యంత అధునాతనమైన లినాక్ మిషన్ను దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేశామని మంత్రి సత్యకుమార్ తెలిపారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ప్రైవేట్ ఆసుపత్రిలో అందని చికిత్స కర్నూలు క్యాన్సర్ ఆసుపత్రిలో అందిస్తామన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైద్య రంగంలో పెను మార్పులు వచ్చాయన్నారు. అత్యంత క్లిష్టమైన సర్జరీలు పేద ప్రజలకు ఉచితంగా చేస్తున్నామని తెలిపారు. ఐదు సంవత్సరాల క్రితం కేంద్ర ప్రభుత్వం క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణం కోసం నిధులు కేటాయిస్తే గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందన్నారు.
ఇవాళ కర్నూలు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ప్రారంభింపజేయడం జరిగింది. ఈ ఇవాళ ప్రారంభించబడిన స్టేట్ క్యాన్సర్ సెంటర్లో ఒక అత్యాధునిక, రాష్ట్రంలో ఏ ప్రభుత్వ ఆసుపత్రిలో, ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా లేని లినాక్ మిషన్ని కూడా ప్రారంభించడం జరిగింది. దాదాపు ఇరవై ఒక్క కోట్ల యాభై లక్షల విలువ చేసే లినాక్ మిషను, దానికి యాక్సిలరీ ఎక్విప్మెంటు కింద ఒక పది కోట్లు, రేడియేషన్ ఆపడానికి బంకర్ నిర్మాణానికి పది కోట్లు, ఇదే విధంగా అనేక రకాలైన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ని కూడా ఇవాళ సేవలు కూడా ప్రారంభించడం జరిగింది. దాదాపు నలభై లక్షల నుంచి రెండున్నర కోట్ల విలువ చేసే చిన్న చిన్న ఎక్విప్మెంట్లను కూడా ప్రారంభించడం జరిగింది. తద్వారా రాష్ట్రంలో ఒక అధునాతనమైన క్యాన్సర్ చికిత్స కర్నూలులో అందబోతోంది.
ప్రపంచంలోనే అత్యధిక అడ్వాన్స్డ్ టెక్నాలజీతో తయారైన లినాక్ మిషన్ని కానీ సిటీ స్కానర్ని కూడా ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే కర్నూలు జీజీహెచ్ వైద్య రంగంలో విశిష్టమైన సేవలు అందిస్తూ ఉంది. గత సంవత్సరం రోజుల క్రితం చూస్తే పరిస్థితి చాలా మార్పు వచ్చింది. పత్రికా విలేకరులు కానీ ఇక్కడ వచ్చిన ఏ పేషెంట్ని అడిగినా కూడా విషయం స్పష్టమవుతుంది. ఇవాళ ప్రారంభోత్సవం తర్వాత ఆసుపత్రిలో వివిధ విభాగాలకు వెళ్ళినప్పుడు చాలా క్లిష్టమైన సర్జరీలను కూడా చేయడం జరిగింది. అత్యంత క్లిష్టమైన సర్జరీల్ని, మన ఊహకు కూడా అందని సర్జరీలను కూడా డాక్టర్లు చేశారు. సర్జికల్ ఆంకాలజీలో కానీ, జనరల్ ఆంకాలజీలో కానీ, లేదా వారికి సపోర్టింగ్ సిస్టమ్గా ఉంటున్న అనెస్థీషియా కానీ, ప్యాథాలజీ కానీ, ఇతరత్ర సిబ్బందికి కూడా నేను ప్రత్యేకంగా ఇవాళ అభినందిస్తున్నాను. ఈ సంవత్సరం రోజులు ఇటువంటి మార్పు తీసుకొచ్చినందుకు ఆసుపత్రి హెచ్ఓడీలకు కానీ, ప్రొఫెసర్లకు కానీ, అసోసియేట్ ప్రొఫెసర్లకి, అసిస్టెంట్ ప్రొఫెసర్లకి, ఇతరత్ర పారామెడిక్స్కి, నర్సింగ్ స్టాఫ్కి, చివరి వరకు క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ దాకా కూడా నేను నిజంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్క పేషెంట్ కథ చూస్తుంటే ఒక్కోటి పది లక్షల నుంచి ఇరవై లక్షల ఖరీదు చేసే ఆసుపత్రులకు, ప్రైవేట్ ఆసుపత్రుల్లో చేసేదాన్ని ఉచితంగా ఇంట్లో ప్రతి పేషెంట్ చెప్తుంటే, వాళ్ళ అనుభవాలు చెప్తుంటే, అత్యంత పేదరికం నుంచి వచ్చిన వాళ్ళు మా కుటుంబ సభ్యులుగా ట్రీట్ చేశారనో, అన్నగా ట్రీట్ చేశారనో, చివరికి రెండున్నర రెండు సంవత్సరాల క్రితం ఒక అబ్బాయికి ఒక క్లిష్టమైన సర్జరీ చేసి ఇప్పటికీ ఆ అబ్బాయికి పాలియేటివ్ కేర్ అందిస్తూ చికిత్స అందిస్తున్నారు. పద్నాలుగు సంవత్సరాల అమ్మాయికి బ్రెయిన్ సర్జరీ చేశారు. అత్యాధునికమైన, అంటే శరీరంలో ఎక్కడ ఘాట్లు లేకుండా ఒక సింగిల్ ఇన్సర్షన్తో అనేక రకాలైన చికిత్సలు అందిస్తున్నారు. దీన్ని మరింత పటిష్టం చేయడం కోసం ఒక రాష్ట్రంలోనే ఒక గర్వించదగ్గ వైద్య సంస్థగా, వైద్య కళాశాలగా కూడా కర్నూలు తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం. సంవత్సరం కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఈ స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మంజూరు అయితే నూట ఇరవై కోట్లతో మంజూరు అయితే కేంద్రం నుంచి అరవై శాతము, రాష్ట్రం నుంచి నలభై శాతం నిధులతో కేంద్రం నిధులు విడుదల చేస్తే దాని తర్వాత పనులు మొదలు పెట్టక ఐదు సంవత్సరాలు కాలయాపన చేశారు. కానీ అత్యంత ఖరీదైన క్యాన్సర్ చికిత్సని పేదలకు అందించడానికి అవకాశం ఉన్న ఈ ఆసుపత్రిని ప్రారంభించడానికి గత పాలకులకు మనసు